మహాగణపతి భగవానే స్వామి శరణం. మనము గత 30 సంవత్సరాల క్రితం అయ్యప్ప స్వామి పూజలు కానీ, భజనలు కానీ, మన కార్యక్రమాలు కానీ మొత్తం నరసింహస్వామి గుడిలో జరుపుకునే వాళ్ళము. మన శంకరయ్య సార్ గారు, డాక్టర్ శంకరయ్య సార్ గారు మనందరికీ సుపరిచితులే. పెద్దలు మంచి ఆలోచన చేసి అయ్యప్ప స్వామి భక్తులకంటూ ఒక గుడి ఉండాలి ప్రత్యేకంగా. ఇది వేరే గుడిలో జరుపుకుంటున్నాం, మిగతా కార్యక్రమాలు జరిగినప్పుడు వాళ్ళకు కూడా కొంచెం అడ్డంగా ఉంటుందని ఆలోచనతో చాలా వ్యయ ప్రయాసలు కోర్చి మన శంకరయ్య సార్ గారి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది స్వామి. ఈ గుడి నిర్మాణం చేయడానికి పెద్దలు చాలా కష్టపడి గత 25 సంవత్సరాలుగా ఈ గుడి నిర్మాణం చేసినారు. అందులో భాగంగా ప్రతిరోజు అందులో గుడి నిర్మాణం అయిన తర్వాత 2012లో పైన దేవుని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రతిష్ఠ చేసిన తర్వాత గుడిలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడేది మన పెద్దల తరఫున. గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితిగా మేమంతా ఒక 20 మంది కలిసి సేవా సమితిగా ఏర్పడిన తర్వాత పెద్దలు శంకరయ్య గారు, గుడి పెద్దలంతా కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని మాకు అప్పగించడం జరిగింది స్వామి. గుడి పెద్దల అనుమతితో గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది పూర్తిగా భక్తులు, దాతల సహకారంతోనే జరపబడే కార్యక్రమం స్వామి. ఈ 65వ రోజుల అన్నదాన కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి శ్రీ KEK ఫౌండేషన్ కదిరి వారు మన ముస్లిం సోదరులంతా ఈ రోజు మనకు సంఘీభావంగా ముందుకొచ్చి ఈ రోజు వారంతా కలిసి మనకు భిక్షను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శంకరయ్య సార్ తరఫున, గుడి పెద్దల తరఫున, శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి తరఫున, ఇక్కడికి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులందరి తరఫున శ్రీ KEK ఫౌండేషన్ వారికి మన ముస్లిం సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామి. మీ సహాయ సహకారాలు మాకు ఇలాగే అందించాలని. వాస్తవంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు. ఎందుకంటే మన భారతదేశం గురించి మీకు తెలుసు, సర్వ మతాలు కలిసి జీవిస్తున్న దేశం ఇది. ఇప్పుడు మేము కూడా మీలో భాగమే అని చెప్పి మన సోదరులు ముందుకు వచ్చినారు. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనసులో చెప్పుకోలేనంత ఆనందంగా ఉంది. కావున ఈ సందర్భంగా మరొకసారి మా శంకరయ్య సార్ తరఫున, మా అందరి తరఫున మీ అందరికీ KEK ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం స్వామి. స్వామి అన్నదాన ప్రభువే స్వామి.
స్వామి, ఈరోజు చాలా శుభదినము. మనము అయ్యప్ప స్వామి సన్నిధానంలో అన్నదాన కార్యక్రమంలో KEK ఫౌండేషన్స్ వారు ఈరోజు అన్నదాన కార్యక్రమం ముందుకు వచ్చినారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. ముందు ముందు కూడా అందరము కలిసిమెలిసి సమాజాన్ని డెవలప్ కోసం పాల్పడ్డాము. ఇది చాలా వింటర్ ఉంది, చాలా చలి ఉంది. బీదవారికి ఎవరికైనా బెడ్షీట్స్ అవి కావాల్సిన కొన్ని నేను తెప్పిస్తాను, డిస్ట్రిబ్యూట్ చేయండి. ఎందుకంటే ఈ దూరం వింటర్ చాలా ఎక్కువగా ఉంది. మనం అంటే అన్ని సౌకర్యాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, సౌకర్యం లేని వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. పూర్ పీపుల్ నేను కొంత తెప్పిస్తాను, దయచేసి పూర్ పీపుల్ నీడెడ్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయండి. నేను తెచ్చిన తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. Just ఈ people come to me, take them, give it to the needy people. So we try to help the people who are needed. We try to help the people who are in disease. We try to help the people who don't have food. We try to do some help to the total society. So we welcome all of you and I congratulate you for taking a good step to doing all these organizations helping the poor people. Thank you.
బలో భారత్ మాతాకి, బలో భారత్ మాతాకి, జై హింద్.